జీవీఎంసీ 65వ వార్డు వాంబే కాలనీ గరుడాద్రి కొండపై వెలిసిన శ్రీ వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఆలయ ధర్మకర్త మంత్రి మంజుల, ఆలయ చైర్మన్ దొడ్డి రమణ ఆధ్వర్యంలో ఆలయ సేవకుల వారి ఆర్థిక సహాయంతో అన్న సమారాధన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వెంకటేశ్వర స్వామిని కొలిచిన వారికి కొంగు బంగారం అవుతారని, 7 వారాల పాటు స్వామివారిని మొక్కుంటే కోరిన కోరికలు తీరుతాయన్నారు. ఆలయ ప్రధాన అర్చకులు చామర్తి శ్రీనివాసాచార్యులు స్వామివారికి ప్రత్యేక అలంకరణ చేసి పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గొరుసు రామలక్ష్మి, ఉషారాణి, పద్మ, హిమజ, చిట్టమ్మ, లక్ష్మి, కాంతమ్మ, మంగమ్మ, నాగమణి, పైడమ్మ, రమ, కుమారి మరియు ఆలయ కమిటీ సభ్యులు, ఆలయ పోషకులు తదితరులు పాల్గొన్నారు.
నమో వెంకటేశాయ, ఓం నమో శ్రీనివాసాయ. స్వామి గాజువాక నియోజకవర్గంలో ఎంతో అద్భుతంగా స్వామివారి ఉత్తర ద్వారాన్ని స్వయంభూగా వెలిసిన తండ్రి కూర్మావతారంలో కంటికి కనిపిస్తూ కోరినంటి వారికి కొంగు బంగారమై తులసివనంలో వెలిసినటువంటి వైకుంఠ వెంకటేశ్వర స్వామి. మరి ఆ తండ్రి వైకుంఠ వెంకటేశ్వర స్వామి అంటే మనం సపరేట్ గా ద్వారం ఏర్పాటు చేయక్కర్లేదు. స్వామి ఎప్పుడూ వైకుంఠాన్ని తిలకించే విధంగా మనకి దర్శన భాగ్యం ఇస్తూ ఉన్నారు. మరి మా చేతిలో శక్తి లేదు, మా చేతిలో ధనము లేదు. అలాగని స్వామి తాలూకా వచ్చి స్వామికి చెప్పుకుంటే చాలు, స్వామివారి తాలూకా ఎంతో గణనీయమైన మహస్యాలు ఈ ఆలయం దగ్గర జరుగుతూ ఉంటాయి. మరి స్వామి దగ్గర మనం ఎవరు ఏది కోరుకుంటే 7 వారాలు స్వామికి మొక్కుకొని స్వామివారి వ్రతం పట్టిస్తే చాలు, కష్టాలన్నీ కూడా పటాపంచలైపోయే ఈ కలియుగ వాసుడైనటువంటి వైకుంఠ వెంకటేశ్వర స్వామి. మరి ఎంత కనులకు విందుగా మరి చుట్టుపక్కల ఉన్నటువంటి పరిసర ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు మరి ఏది చేసినా సరే ఈ కలియుగంలో లోక కళ్యాణార్థం అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని స్వామివారి కీర్తనలు అవనివ్వండి, స్వామివారి భజనలు అవనివ్వండి, స్వామివారి ప్రసంగాలు అవనివ్వండి, అందరి గురించి కూడా అందరం బాగుంటేనే మనం బాగున్నట్టు. అందుకే మన పరిసర ప్రాంతంలో ఎక్కడైతే ఆలయాలు ఉన్నాయో ఆలయాన్ని సందర్శిస్తూ ఉంటే మరి స్వామి తాలూకా మహత్యం ఏంటన్నది కూడా మనమే కనులారా చూడొచ్చు. అంతటి అద్భుత ఫలితాలు ఇచ్చేది వైకుంఠ వెంకటేశ్వర స్వామి. మరి నిత్యం ప్రతి శనివారం కూడా వెంకటేశ్వర స్వామి ఆలయంలో అన్నప్రసాదన కార్యక్రమం కొనసాగుతుంది. ఎవరిచ్చినా ఇవ్వకపోయినా ముందుండి నడిపిస్తున్న మా ఆలయ చైర్మన్ గారు దొడ్డి రమణ గారు సారథ్యం.
ఈరోజు గాజువాక నియోజకవర్గంలో పిలిస్తే పలికే స్వామిగా, ఆకలిస్తే అన్నం పెట్టే స్వామిగా, వరలిచ్చే స్వామిగా శ్రీ వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రతి శనివారంలో నిత్య అన్నదాన కార్యక్రమం ఈ రోజు భారీ స్థాయిలో జరిగింది. ఈ కార్యక్రమం ఆలయ ధర్మకర్త మంజుల గారి ఆధ్వర్యంలో భారీ స్థాయిలో కార్యక్రమాలు ఉదయం నుంచి కూడా 4 గంటల నుంచి కూడా ఉదయం సుప్రభాతం ఆరాధన సేవతో విపరీతంగా భక్తులు తండోపతండగా వచ్చి భక్తులు పిలిస్తే పలికే స్వామిగా, కోరిక కోరివే నేర్చుకునే స్వామిగా ఈ రోజు ఆలయ దినమే అభివృద్ధి చెందుతూ ఈ ఆలయ అభివృద్ధి ఈ రోజు కార్యక్రమంలో పాల్గొన్న అందరూ కూడా శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కరుణ కటాక్షాలు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈనాటి కార్యక్రమానికి మనకి విచిత్రమైన సంఘటన ఏంటంటే, స్వామివారికి ఏదో ఈ ఊరు సంబంధం లేదు, ఇక్కడ కాదు, ఈ ఊరు అల్లుడిగా వచ్చి స్వామివారిని ఏదో అడిగారు. ఆయన ఇచ్చినట్టునే 3 కేజీలు స్వామివారికి ఒక స్థలం చేయడం జరిగింది. ఆ భక్తులు కూడా పేరు ఊరు కూడా మాకు చెప్పొద్దని చెప్పడం జరిగింది. అలాగే స్వామివారి చాలా నిదర్శనాలు జరుగుతున్నాయి. అలాగే మాకు ఆలయంలో ఉన్నటువంటి మాకు చాలా ఆప్తులు ఆలయ నిర్మాణం నుంచి కూడా ఈరోజు కష్టపడి తంటికోట రాజు గారు కూడా అనుకోకుండా ఆరోగ్య పరిస్థితి కూడా బాగోపోవడంతో ఇక్కడ సేవకులు కూడా స్వామివారు చెప్పి అందరూ ఏడడం జరిగింది. ఏడుకోవడం స్వామివారి వెంటనే ప్రత్యక్షమైన స్వామివారికి సంపూర్ణ ఆరోగ్యంతో వచ్చారు. అలాగే ఏది అడిగితే స్వామి ఇస్తున్నారు, అడిగితే ఇస్తున్నారు, బాధ అంటే వింటున్నారు, మనం చెప్పింది కూడా స్వామివారు చేస్తున్నారు. కులమత రాజకీయాల సంబంధం లేకుండా ఆలయ అభివృద్ధిలో తోడ్పడుతున్న ప్రతి ఒక్కరు కూడా విరాళం ఇచ్చిన రూపాయల నుంచి లక్షలాది భక్తులందరూ కూడా వారికి వెంకటేశ్వర స్వామి కరుణ కటాక్షాలు ఉండాలి. కులం మతం రాజకీయాలు కూడా మనం పెట్టుకున్నవే. స్వామి నిత్యంగా ఉంటారు, రేపు మేము ఉండొచ్చు, మేము పోవచ్చు. ఆలయం ఎవరో సింహాచలం దేవస్థానం ఎవరికంటే మనకు తెలియదు, తిరుమల తిరుపతి దేవస్థానం ఎవరికంటే మనకు తెలియదు. మీ అందరూ ఆదరాభిమానాలతో ఆలయ అభివృద్ధి చెందుతుంది. ఇక్కడ ఎక్కడ మంజుల గారు మా సొమ్ము మేము పెట్టట్లేదు, మీ అంత కోటీశ్వరం కాదు. స్వామి సంకల్పం, స్వామి అనుగ్రహం ఆశయంతో మీ అందరి అభిమానంతో ఆలయ నిర్మాణంలో భాగస్వామ్యం అవ్వాలి. ఇంకా చాలా నిర్మాణం జరగాలి. కొందరు కావాలని చేస్తున్నారు కాబట్టి మీ ఎవరిని నిందించట్లేదు, రాజకీయాలకు సంబంధం లేదు. స్వామివారే చూసుకుంటారు. స్వామివారిని ఆలయ నిర్మాణంలో స్వామివారి పాత్ర పూర్తిగా ఉంది.